గొప్ప రక్షణ భాగ్యాన్ని మనకు అనుగ్రహించి మన జీవితాన్ని వెలుగుమయంగా ఆశ్చర్యకరంగా చేసి ఆయన మహిమల రాకలు మనం సిద్ధపరుస్తున్న విధానం బట్టి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
అందరూ రెండు చేతులు పైకెత్తి దేవుడు మన జీవితంలో చేసిన మేలు బట్టి, ఉపకారాలు బట్టి, ఆయన మన జీవితంలో చేసిన అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు బట్టి నిండు హృదయంతో ఒక్కసారి ఆయన ప్రేమను తలంచుకుని తలపోసుకుని స్తోత్రాలు చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభు. ఇంతవరకు మమ్మల్ని నడిపించిన విధానంకే స్తోత్రాలు. మా నిమిత్తమే నువ్వు ప్రాణం పెట్టిన విధానం బట్టి మీకు స్తోత్రాలు.
వందనాలయ్యా.
ఎంత గొప్ప రక్షకుడు ప్రభు, ఎంత గొప్ప దేవుడు ప్రభు.
దేవుడు ప్రభువా,
నరులెల్లరూ మమ్మల్ని చేవిడిచినప్పటికీ ప్రభు నువ్వు మమ్మల్ని చేవిడక కాపాడిన విధానం బట్టి మీకు స్తోత్రాలు ప్రభు.
దేవుడు స్తోత్రం.
తల్లిదండ్రులు చేవిడిస్తారు ప్రభు, మర్చిపోతారు. నువ్వు మరువనన్న దేవానికే స్తోత్రాలు ప్రభు.
ఆమేన్.
మీరు ఇచ్చిన రక్షణ బట్టి మీకు స్తోత్రాలు.
హల్లెలూయా.
మీరు ఇచ్చిన రక్షణ ఆనందానికే మీకు స్తోత్రములు.
స్తోత్రాలయ్యా, స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మనమందరం కలిసి ఆరాధన చేసుకుని పాట పాడుకుని దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
నైవేద్యము అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము
నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే.
అందరూ కలిసి స్వరాలెత్తి అవునయ్యా స్తోత్రం.
ఆశ్రయమైన నా యేసయ్యా, జీవింతును నీ కోసమే. ఆశ్రయమైన నా యేసయ్యా, అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. సర్వోన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరించగా, ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడు ఆశ్చర్యమే. సర్వోన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరించగా, ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడూ ఆశ్చర్యమే. ముందెన్నడూ చవి చూడని సరికొత్తదైన ప్రేమామృతం. ముందెన్నడూ చవి చూడని సరికొత్తదైన ప్రేమామృతం. నీలోనే దాచావు ఈనాటికి, నీ రుణం తీరదు ఏనాటికి. నీలోనే దాచావు ఈనాటికై, నీ రుణం తీరదు ఏనాటికి. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. సద్గుణరాశి నీ జాడలను నా ఎదుట ఉంచుకొని గడిచిన కాలం సాగిన పయనం నీ కృపకు సంకేతమే.
అవునయ్యా, స్తోత్రం.
సద్గుణరాశి నీ జాడలను నా ఎదుట నుంచుకొని గడిచిన కాలం సాగిన పయనం నీ కృపకు సంకేతమే. కృప వెంబడి కృప పొందగా మారాను మధురముగా నే పొందగా. కృప వెంబడి కృప పొందగా మారాను మధురముగా నే పొందగా. నాలో ఏ మంచి చూసావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. నాలో ఏ మంచి చూసావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. సారెపై ఉన్న పాత్రగా నన్ను చేజారిపోనీయక. శోధనలెన్నో ఎదిరించినను నన్ను సోలిపోనీయక. సారెపై ఉన్న పాత్రగా నన్ను చేజారిపోనీయక. శోధనలెన్నో ఎదిరించినను నన్ను సోలిపోనీయక. ఉన్నావులే ప్రతి క్షణమున, కలిసున్నావులే ప్రతి అడుగున, ఉన్నావులే ప్రతి క్షణమున, కలిసున్నావులే ప్రతి అడుగున.
అవునయ్యా, స్తోత్రం.
నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా నా కాపరి, నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా నా కాపరి. కృప వెంబడి కృప పొందగా మారాను మధురముగా నే పొందగా, కృప వెంబడి కృప పొందగా మారాను మధురముగా నే పొందగా, నాలోన ఏ మంచి చూసావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా.
అవునయ్యా, స్తోత్రం.
నాలోన ఏ మంచి చూసావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. ఉన్నావులే ప్రతి క్షణమున, కలిసున్నావులే ప్రతి అడుగున, ఉన్నావులే ప్రతి క్షణమున, కలిసున్నావులే ప్రతి అడుగున. నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా నా కాపరి, నీవేగా యేసయ్యా నా ఊపిరి నీవేగా యేసయ్యా నా కాపరి.
అవునయ్యా.
అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. ముందెన్నడో చవి చూడని సరికొత్తదైన ప్రేమామృతం ముందెన్నడో చవి చూడని సరికొత్తదైన ప్రేమామృతం నీలోనే దాచావు ఈనాటికై, నీ రుణం తీరదు ఏనాటికై. నీలోనే దాచావు ఈనాటికై, నీ రుణం తీరదు ఏనాటికై. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే. ఆశ్రయమైన నా యేసయ్యా, జీవింతును నీ కోసమే. ఆశ్రయమైన నా యేసయ్యా, అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
హల్లెలూయా, హల్లెలూయా. అవునయ్యా, ఈరోజు ఈ రాత్రికాల సమయం ఆయన సన్నిధి మన మధ్యలో ఉన్నది కనుక మనం అందరూ ఎంతమంది ఆయన కొరకు మనం సమర్పించుకోగలుగుతున్నాం, ఎంతమంది మనం ఆయన కొరకు జీవించగలుగుతున్నాం, ఎంతమంది ఆయన సన్నిధిని మనం అనుభవించగలుగుతున్నాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
అవునయ్యా, నీకు స్తోత్రాలు ప్రభువా. మీరు మా మధ్యలో ఉన్నందుకే నీకు వందనాలయ్యా. మా ప్రాణాత్మ దేహ శరీరం నీకు సమర్పించి ప్రభువా నిన్ను వెంబడిస్తామయ్యా. మాలో ఏ మంచి లేదయ్యా, మాలో ఏ మంచి లేదు ప్రభువా. కేవలం నీ కృప మమ్మల్ని కాపాడుతా ఉన్నదయ్యా.
కేవలం నీ కృప మమ్మల్ని నడిపిస్తా ఉన్నదయ్యా.
నడిపిస్తుంది నాయన,
కేవలం నీ మంచితనం మమ్మల్ని జీవింప చేస్తా ఉన్నదయ్యా.
జీవింపజేస్తుందయా.
మరి ఏ మంచి లేదయ్యా. అవునయ్యా, మన ప్రాణాత్మ దేహ శరీరం ఆయనకి సమర్పించి ఒక్కసారి మన హృదయపూర్వకంగా దేవుని ఆరాధిద్దాం.
Thank you Jesus.
యేసయ్యా నీకు స్తోత్రములయ్యా, అయ్యా మీకు స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా, స్తోత్రం. ఏ మంచి లేదయ్యా మా జీవితంలో, మా బ్రతుకులు ఏ మంచి లేదయ్యా.
అవునయ్యా,
నీ వాక్యమునిచ్చారు, నీ కృపనిచ్చారు, నీ ప్రేమ చూపించారయ్యా.
thank you Jesus. రక్షణ ఇచ్చారయ్యా,
అంతకంటే గొప్పదని రక్షణ మాకు అనుగ్రహించారయ్యా.
ఏమి ఇవ్వలేము ప్రభువా. స్తోత్రమయ్యా.
మా కొరకు దహన బలిగా, సమాధాన బలిగా, పాప పరిహారార్థ బలిగా, అపరాధ పరిహారార్థ బలిగా మా స్థానంలో ఉండి మీరు శిక్షణ భరించారయ్యా.
ఎస్, స్తోత్రం
ఎంత గొప్ప దేవుడు అయ్యా, నీకు స్తోత్రములు ప్రభువా. ఏమిచ్చి మీ రుణం మేము తీర్చగలం ప్రభువా?
స్తోత్రం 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 స్తోత్రం
అయ్యా ఏమిచ్చి మీ రుణం మేము తీర్చగలం ప్రభువా? వేలాది నదులంత విస్తార తైలం మీకు ఇచ్చిన మీ రుణం మేము తీర్చడమే ప్రభువా.
స్తోత్రం స్తోత్రం. Thank you Jesus, thank you Jesus.
మీకు స్తోత్రములు. ఒక్క నిమిషం ఆయనకి హృదయమారమును సమర్పించుకుందాం. Hallelujah, hallelujah, hallelujah. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Lord. నీకు వందనాలయ్యా, నీకు వందనాలయ్యా. మేము చేస్తున్న అపరాధాలను బట్టి క్షమించండి. నీకు నీ సన్నిధికి విరోధంగా మేము చేసిన దోషం బట్టి మమ్మల్ని క్షమించండి అయ్యా.
దోష క్షమించండి.
ఏ శిక్ష మేము మీదకి రాకూడదని నీవు శిక్షను భరించిన విధానం బట్టి మీకు స్తోత్రాలు.
Yes, thank you Lord, thank you Lord.
మమ్మల్ని మీతో నిలవబెట్టాలని ప్రభువా, నువ్వు మా కొరకు తిరిగి పునరుద్ధరణ లేచిన విధానం బట్టి మీకు స్తోత్రములయ్యా.
స్తోత్రం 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 స్తోత్రం.
Thank you Jesus. మీరు ఇచ్చిన రక్షణకై నీకు స్తోత్రములయ్యా. అనేక మందికి రక్షణ పరిచయం చేయ నిమిత్తమే ప్రభువా మా ప్రాణాత్మ దేహ శరీరం నీకు సమర్పిస్తూ ప్రభువా ఈ స్తుతి ఆరాధన యేసునామములో అడిగి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కృతజ్ఞత హృదయం గల వారు ఒక్క నిమిషం దేవుని స్తోత్రాలు చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మంచిదండి, అందరం కూర్చున్నాము. దేవుడు మన జీవితంలో చేసిన మేలుని బట్టి, ఉపకారం బట్టి ఏమిచ్చినా రుణం మనం తీర్చలేము. కాబట్టి దేవుడిచ్చిన గొప్ప ధన్యతను బట్టి, దేవుడిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనం ఎంతగానో కృతజ్ఞత గల వారమై ఉన్నాము. గతించిన కాలమంతా దేవుడు తన జీవితాలను మన జీవితాల్లో ఆయన కాచి దాచి భద్రపరిచి నడిపిస్తూ వచ్చాడు. కాబట్టి ఎవరైనా సాక్ష్యం చెప్పాలనుకుంటే దేవుడు మీ జీవితాల్లో చేసిన మేలుని బట్టి, ఉపకారం బట్టి దయచేసి ముందుకు వచ్చి సాక్ష్యం చెప్పొచ్చు. అంతేకాదు, ఈ పరిచర్య ప్రతి గురువారం మనకి జరుగుతూ ఉంది. తెలియని వారు అనేక మందికి పరిచర్యను పరిచయం చేయండి. అదేవిధంగా ఈ యొక్క పరిచర్య లైవ్ కూడా పెట్టడం జరుగుతుంది. ఎవరైతే రాలేకపోయారో వారికి కూడా చెప్పండి. Living for the Jesus Christ అనే ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా మనం ఈ పరిచర్యను జరిగిస్తూ ఉన్నాము. అంతేకాదు, వాట్సాప్ గ్రూప్ ద్వారా ఫార్మా ఎంప్లాయీస్కి అనేక మందికి మనము మన మధ్యలో ఉన్నటువంటి అనేక మంది ఫార్మా ఎంప్లాయీస్ ఉన్నారు.
వారి నిమిత్తమే దినదినం ప్రార్థన చేయడం జరుగుతుంది. అంతేకాదు సమాజంగా కూడుకుని కూడా మనం ఈ పరిచయం ముందు కొనసాగిస్తున్నాం. దేవుని చిత్తమైతే గెట్ టుగెదర్ మీటింగ్ పెట్టాలని ఆశపడతా ఉన్నాం. దాని కొరకు మీరు అందరూ కూడి ప్రార్థించండి. దేవుని చిత్తమైతే వచ్చే నెలలో దాని గురించిన సమాచారం మీ అందరికీ తెలియజేస్తాము. దేవుని యొక్క వాక్యం రెండంచెలు గల ఖడ్గం వంటిది. అది శరీర దేహ సైతం కూడా సరిచేస్తుంది. కానీ మన జీవితాలు ఏ విధంగా ఉన్నాయని దేవుని యొక్క వాక్యం వద్దకు మన చెవి ఇచ్చినప్పుడు అది మనకు అర్థమవుతూ ఉంటుంది. చెవిగల వారు ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాకని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి నిర్విరామంగా మన మధ్యలో ఉన్నటువంటి దైవజనులు ఎంతో ప్రయాసతో భారంతో కూడి పరిచర్య జరిగిస్తూ ఉన్నారు. దేవుడు ఆయనకి మంచి ఆరోగ్యమును, బలమును, శక్తినిచ్చి తగిన సమయం ఆయన హెచ్చించి వాడుకునేలాగా మీరు అందరూ అందిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. అంతేకాదు ఇంకా నీ పరిచర్య నిమిత్తం మీరు అందరూ ప్రార్థన చేయండి. మరి ముఖ్యంగా తెలియని వారందరికీ పరిచర్య గురించి తెలియచెప్పమని ఎంతగానో ఆశపడతా ఉన్నాను. మన మధ్యలో ఉన్నటువంటి జాన్ సార్ వచ్చి దేవుని యొక్క వాక్యాన్ని పంచుకుంటారు. అందరం శ్రద్ధాభక్తులుగా విందాము. దేవునికి స్తోత్రం. ఈ సమయం దైవజనానికి అప్పగిస్తాను.
Thank you brother. Praise praise the Lord. Hallelujah. దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునగాక. ఈరోజు కొంచెం పవర్ లేకపోవడం వల్ల మైకు పెట్టట్లేదండి. దయచేసి నా వాయిస్ దేవుడు కృపించాడు, వాయిస్ పెద్దనే ఇచ్చాడు, ఇబ్బంది ఏం లేదు. దేవుని వాక్యం మనం రెండంచెల ఖడ్గం భార్గవ బ్రదర్ నడిపించిన భార్గవ్కి, శ్రీనివాస్ బ్రదర్కి ప్రత్యేకమైన వందనాలు. చక్కగా ఇద్దరు నడిపించారు, మిమ్మల్ని దేవుడు దీవించును గాక. ఆమేన్. చక్కగా ఒక నాలుగు పాటలు పాడుకున్నాం, చిన్న ఆరాధన కలిగి ఉన్నాం. మరి మనకు తెలిసినట్టుగా భార్గవ్ ఇప్పుడు ఆల్రెడీ చెప్పినట్టు జూలై డేట్ చెప్పలేదు, జూలై పన్నెండు. మీరు ఆ డేట్ని సేవ్ చేసుకోండి. జూలై పన్నెండు మనకి గెట్ టుగెదర్ మీటింగ్. అంటే డిసెంబర్లో పెట్టినాం మనం, మళ్ళీ పెట్టలేదు. ఇప్పుడు సిక్స్ మంత్ దాటింది. యాక్చువల్ జూన్లో అనుకున్నాం, కానీ కొంతమంది బ్రదర్స్ లేకపోవడం వల్ల అందరూ, ఎందుకంటే డైలీకి వచ్చే వాళ్ళు ఉండాలని నా ఉద్దేశం. ఎందుకంటే మనం పెట్టేది ఇప్పుడు ఇయర్లీ ఒకసారి రెండుసార్లు పెడుతున్నాం కనుక అందరూ ఉండాలని ఆశతోటి మనం పిల్లలు కొద్దిమంది లేరు, మళ్ళీ ఇంట్లోకి పోయారు, ఫ్యామిలీతో అందరూ వస్తారు, స్కూల్ స్టార్ట్ అయిందని చెప్పి మనం జూలై పన్నెండు అంటే నెక్స్ట్ మంత్ జూలై పన్నెండు మనకి దేవుని కృపచేత మరి ఆ రోజు నిర్ణయించడం అయింది. ముందుగా దేవునికి స్తోత్రాలు. మహేందర్కి కూడా నేను thanks చెప్పాలి, ఎందుకంటే దేవుని కృప. రెండోది, ఇక్కడ ఎంత మనం ప్రశాంతంగా ఆరాధిస్తున్నామంటే బ్రదర్ ద్వారానే. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే ఆయన అడగగానే అంకుల్తో మాట్లాడి వెంటనే మనకు ఆ రోజు మాట్లాడడం జరిగింది. ఇప్పటిదాకా మనం జనవరిలో స్టార్ట్ చేసాం కదా, ఇది జనవరి కదా, ఇక్కడ ఇక్కడ జనవరి స్టార్ట్ చేసాం. జనవరిలో స్టార్ట్ చేసి ఇప్పటికి సిక్స్ మంత్ దేవుడి సహాయం చేసింది. అందరం స్తోత్రం చెప్దాం. Praise the Lord, praise the Lord, praise the Lord.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఎందుకంటే సిక్స్ మంత్ కూడా దేవుడు కంప్లీట్ చేసుకున్నాం. ఇక్కడ కూడా యాక్చువల్గా గెట్ టుగెదర్ ఇక్కడ పెడితే బాగుంటుంది అనుకున్నాం. కాకపోతే ఏంటంటే ఇప్పుడే మనకు ఫుల్ అవుతుంది. ఇప్పుడు ఇంతకీ మూడంతలు వస్తారు మనకి గెట్ టుగెదర్ అంటే.
ఏజిఎంలు వస్తారు, డీజీఎంలు వస్తారు. అయితే మొన్న మహేంద్రతో మాట్లాడాను, బేషబలం మనకు దొరకలేదు. అయితే ఇక్కడ పీస్ మినిస్ట్రీ అని ఇదే వెస్ట్ వెంకటాపురంలో ఒక పాస్టర్ గారిని నేను మనం మహేంద్ర నెంబర్ ఇస్తే నేను మాట్లాడాను. దేవునికి స్తోత్రం, ఆయన ఇస్తా అని చెప్పారు. ప్రైజలాడ్. అయితే ఒకసారి మీరు చూడండి, కార్ పార్కింగ్ లేదు బ్రదర్, బండి పార్కింగే ఉంది అని చెప్పారు. ఇప్పుడు అయిపోయిన తర్వాతకి మీకు ఏ ఇబ్బంది లేదంటే ఒకరిద్దరు వస్తే మంచిదే. ఆడికి వెళ్ళి ఒక పది నిమిషాలు చూసి అక్కడ వచ్చిన ప్రార్థన చేసి జస్ట్ అది చూసి వద్దాం. చూసి ఇంటికి వెళ్ళిన తర్వాత మనం లొకేషన్ ఎవరికైనా పెట్టడానికి ఈజీగా ఉంటుంది. మీకు ఇబ్బంది లేకపోతే ఐదు నిమిషాలు లేట్ అయితే పర్లేదు, తొమ్మిదిన్నర తొమ్మిది నైన్ ట్వంటీకే వాక్యం, నైన్ ట్వంటీ వరకే ముగిస్తాం. స్నాక్స్ కూడా శోభకు తెచ్చారు. ఆమె దేవుడు దీవించును గాక. ప్రతి వారం దేవుడు ఎవరో ఒకరిని ప్రేరేపిస్తున్నారు. ముందుగా చెప్పండి ఏదైనా స్నాక్స్ తెచ్చేవాళ్ళు, ఎందుకంటే డబల్ డబల్ కాకుండా ఉంటుంది కనుక మనం దానికోసం మనం ప్రేయర్ చేయాలి. ఇంకొకటి చిన్న అనౌన్స్మెంట్ ఏంటంటే, నెక్స్ట్ గురువారం ఇక్కడ ప్రేయర్ ఉండదు, శుక్రవారం ఉంటుంది. శుక్రవారం అంటే ఏంటంటే జూలై థర్డ్ అనేది మాకు చింతల్లో బ్రాంచ్ యానివర్సరీ ఉంది. దానికి మొత్తం పనులు ఉంటాయి, అక్కడ మొత్తం నడిపించడం బాధ్యత ఇస్తారు దేవుడు. అక్కడ అవన్నీ ఉంటాయి, పనులు ఉంటాయి కాబట్టి అక్కడ నేను ఇక్కడ రాలేను. కాబట్టి తెల్లారి మనకి జూలై నాలుగు శుక్రవారం ప్రేయర్ ఉంటుంది. కొంచెం గుర్తుపెట్టుకోండి, నెక్స్ట్ గురువారం ఉండదు, తర్వాత గురువారం తర్వాత శుక్రవారం ప్రేయర్ ఉంటుంది. అదొక్కటే చేంజ్, ఇంకా చేంజ్ ఏం లేదు. ఎప్పుడు మనకు గురువారమే ఉంటుంది. ఆ ఒక్కరోజు కొంచెం చిన్నది, ఎందుకంటే అక్కడ వేరే ప్రేయర్స్ ఉండటం వల్ల నాకు అట్లా మార్చడం జరిగింది. అయితే మనకి జూలై పన్నెండు రెండో శనివారం అందరూ కూడా వీక్ ఆఫ్ తీసుకోండి బ్రదర్. డేవిడ్ బ్రదర్ ఓకేనా? అందరూ అందరూ రాబిన్ బ్రదర్, సురేష్ బ్రదర్, అందరూ మహేంద్ర, అన్ని విజయ్, అందరూ కూడా పేరు పేరున మీరందరూ కూడా, ఎందుకంటే మీరే అన్ని రోల్గా పనిచేస్తూ ఉండాలి. వాలంటీర్గా సాంగ్స్ పాడటం కూడా ఒక రెండు మూడు సాంగ్స్ మనమే ఓ పేపర్ షీట్లు ప్లాన్ చేద్దాం. ఆ రోజు వరకు మంచిగా ప్రాక్టీస్ చేద్దాం, సాంగ్స్ పాడదాం మంచిగా కోయర్ టీమ్ లాగా. వాయిద్యాలు వస్తాయి కాబట్టి మనకి కరెక్ట్గా ఎప్పుడు ఎవ్రీ గురువారం వచ్చే వాళ్ళకి మనకి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. మన డిన్నర్ పెట్టడం కానీ, వచ్చిన వాళ్ళు కూర్చోబెట్టడం కానీ, ఆ చెప్పులు క్రమంగా భక్త సింగ్ గారి సమాసంలో నచ్చిన విషయం ఏంటంటే చెప్పులు పెట్టే దగ్గర కూడా ఒక వ్యక్తిని ఉంచేవాడంట. Praise the lord. ఆ సాక్ష్యం చూశాను నేను. నిజంగా చెప్పులు పెట్టేదంటే క్రమం, దానికి ఎవరిని పెడితే వాళ్ళని పెట్టేవాళ్ళు కాదంట. ఎవరైనా ఎలిజిబుల్గా ఉంటే నమ్మకంగా ఉండేవాడిని, రక్షించబడిన వ్యక్తినే ఆ చెప్పులు పెట్టే వాళ్ళ దగ్గర ఉండే ఉంచేవాడంట. కనుక ప్రతి విషయం కూడా మన పార్కింగ్ తక్కువ ఉంది, ప్లేస్ అయితే హాల్ అయితే ఉంది కానీ పార్కింగ్ కొంచెం బండికి ఉంది కానీ కార్కు లేదు. కాబట్టి మనం ఆ రోజు మనమే వాలంటీర్గా అన్ని రోజులుగా మనం పనిచేయాలి. దానికి కావాల్సిన దేవుడి ముందు దేవుని కృప, వాతావరణం, దానికి కావాల్సిన నీడ్స్, ఫైనాన్స్ కూడా దేవుడే సహాయం చేయనుగాక. ఆమేన్. గ్రూప్లో కూడా మనం ఇస్తాం, ఎక్కడ స్కానర్లు గూగుల్ పేలు ఏముండవు, దేవుడే నడిపించునుగాక. ఆమేన్. దేవుడు ఆ క్షణకాలం దేవుడే సమస్తము సిద్ధపరచునుగాక.
ఆమేన్.
దేవుని వాక్యం మనం వెళ్దాం. రెండవ సమూయేలు గ్రంథంలోంచి కొద్ది మాటలు మనం ధ్యానం చేద్దాం. మనం పోయిన వారం ఒక ఒక వ్యక్తిని ధ్యానం చేసి ఎవరండి ఆయన చెప్పాలి?
ఇతియా.
ఎవరండి?
ఇతియా.
ఏమన్నా సీన్ మొత్తేనా?
ఇత్తయి. Very good. ఇత్తయి అనే వ్యక్తి ఎవరు చాలా మంది విన్నారు, మంచి వాక్యం. ఆ లైవ్ లైవ్లో విన్నారు కూడా ఎన్నడూ వినని సందేశం అని అన్నారు చాలా మంది. మరి సురేష్ బ్రదర్ కూడా రాబిన్ ఫ్రెండ్, ఆయన కూడా అన్నా నేను ఇలాంటి వాక్యం ఎక్కడ వెళ్ళలేదని చెప్పాడు. దేవునికి మహిమ కలుగును గాక. చక్కని వాక్యం, ఎందుకంటే మన గొప్పతనం ఏం లేదు కానీ దేవుడు నడిపిస్తాడు. నేను నేను రెండో సమయంలో అయిపోయి ఇప్పుడు మొదటి రాజుల్లోకి వస్తున్నాను. మొన్న ఒక దగ్గర అబ్షాలోము గురించి చెప్పాను. ఈరోజు దేవుడు చెప్పమన్న మాటలు ఏంటంటే చూద్దాం. రెండో సమూయేలు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయములో నుంచి ఇరవై చూద్దాం. ఇరవై మూడు ఇరవై. రెండో సమూయేలు గ్రంథం ఇరవై మూడు ఇరవై.
మరియు కబ్సెయేలు ఊరివాడై క్రియల చేత ఘనత నొందిన యొక్క పరాక్రమశాలికి పుట్టిన యెహోయాదా కుమారుడైన బెనయా అను ఒకడుండెను.
బెనాయాను ఒకడుండెను.
ఇతడు మోయాబీయుల సంబంధులగు ఆ ఇద్దరు శూరులను హతం చేసెను.
ఇతడు హతం చేసినాడు.
మరియు మంచు కాలమున బయలువెడలి బయలువెడలి బావిలో దాగి ఉన్న చంపివేసెను.
మంచు కాలమున బయలువెడలి బావిలో దాగి ఉన్న ఒక సింహమును చంపివేసెను.
ఇంకను అతడు సౌందర్యవంతుడైన ఒక ఐగుప్తీయుని చంపెను.
ఇంకను అతడు సౌందర్యవంతుడైన ఒక ఐగుప్తీని చంపెను.
ఈ ఐగుప్తుని చేతిలో ఈట ఉండగా బెనయా దుడ్డు కర్ర తీసుకొని వాని మీద వాని మీదికి పోయి వాని చేతిలోని ఈటెను ఊడలాగి దానితోనే వాని చంపెను.
ఈట ఉండగా బెనాయా ఆ ఆ ఆ ఆ ఈ కార్యములు యెహోయాదా కుమారుడైన ఆ
ఈ కార్యములు యెహోయాదా కుమారుడైన బెనయా చేసినందున ఆ ముగ్గురు బలాఢ్యులలోనూ అతడు పేరు పొంది ఆ ముప్పది మందిలో ఘనుడాయెను.
పేరు పొంది గనుడాయను.
అయినను మొదటి ముగ్గురితో సమనుడు సమానుడు కాలేక కాకపోయెను.
ఆ
దావీదు ఇతనిని తన సభికు సభికులలో ఒకనిగా నియమించెను.
దావీదు ఇతనిని తన సభికులలో చాలు. Thank you అన్న. పరిశుద్ధుడా, జీవం కలిగిన యేసయ్య, ఈ మంచి రాత్రికాలం బట్టి మీకు స్తోత్రాలు ప్రభువా. ఇప్పటిదాకా నా తండ్రి మంచి వాతావరణాన్ని, మంచి ప్రేయర్ చేసుకునే మంచి ప్రేయర్ హాల్ నుంచి చక్కగా ఒక త్రీ వర్షిప్ సాంగ్స్ పాడుకొని చిన్న నిలబడి ఆరాధన చేసుకున్నాం. మేము బ్రతుకున్నామంటే నీ దయా, నీ కృపరాజా. మా నీతైతే మురికి పేరుకలవలే ఉన్నది యేసయ్య. యేసు రక్తములో మా ప్రతి పాపాన్ని కడిగినందుకు స్తోత్రాలు. వాక్యము నీది, ప్రజలు నీ వారు. నా మాటలు ఎవరిని బలపరచవు, ఎవరిని బాగు చేయవు. మీరు మాట్లాడితే నేను నేను జీవించగలుగుతాను. ముందు నాతో మాట్లాడి నన్ను సరిచేయండి, ప్రజలతో మాట్లాడండి ప్రభువా. చీకటిని బంధించి వాక్యంతో మాట్లాడి సహాయం చేస్తారని, కేవలం మా ద్వారా ఈ చిన్న పరిస్థితులు మీకే సమస్త మహిమ తెచ్చుకుంటారని ఈ ప్రార్థన యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. మరి ఇక్కడ ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం, అతని పేరు ఏం పేరంటే బెనాయా. ఏం పేరండి? బెనాయా. ఇతడు ఇతని గురించి చిన్న ఉపోద్ఘాతం ఏంటంటే, ఇతడు దావీదు దగ్గర ఒక నమ్మకమైన పనివాడు, ఒక నమ్మకమైన వ్యక్తి. కొన్ని ప్లేసుల్లో యాజకుడు అని రాయబడింది, ఒక మంచి ఒక నమ్మకమైన వ్యక్తి అని కూడా రాయబడింది. సరే, ఇతను దావీదు కాలంలో, సొలొమోను కాలంలో కూడా ఆయన పనిచేసినాడు. ఇద్దరి కాలంలో పనిచేశాడు. అయితే ఇతడు చాలా నమ్మకమైన వ్యక్తి, ఇతడు చాలా నమ్మకమైన వ్యక్తి. ఆయన చూద్దాం, బయోడేటాలో చూద్దాం. బయోడేటా. మరియు కబ్సెయేలు ఊరివాడై క్రియల చేత ఘనత నొందిన ఒక పరాక్రమశాలికి పుట్టిన యెహోయాదా కుమారుడైన బెనాయాను ఒకడుండెను. ఈయన ఎవరంటే క్రియల చేత ఘనత పొందిన వ్యక్తి. క్రియల చేత ఘనత పొందిన వ్యక్తి. బైబిల్లో ప్రకటనలో చాలా వాక్యాలు ఉన్నాయి. నేను ప్రతిదీ కూడా రిఫరెన్స్ మీకు చెప్తలేదు. నేను అక్కడ చాలామంది నీ క్రియలను నేను ఎరుగుతాను, ఉంటే వెచ్చగానైనా ఉండాలి, చల్లగానైనా ఉండాలి, నులివెచ్చదనంగా ఉండొద్దు అంటారు. చూడండి, అయితే ఇక్కడ బెనాయా క్రియల విషయంలో ఒక ఘనత పొందిన ఒక పరాక్రమశాలికి పుట్టిన యెహోయాదా కుమారుడు. నిజంగా ఈరోజు నా వాయిస్ వినపడుతుంది మీకు అందరికీ? బ్రహ్మాండంగా వినపడుతుంది, ఇబ్బంది ఏం లేదు. నేను అనుకుంటాను మోషే కాలంలో ఎంతమంది నడిపించాడండి ఇశ్రాయేల్ని? మీ అంచనా? ఒక ఇరవై లక్షలు ఉంటారు, ఇరవై ఇరవై లక్షలు ఉంటారు.
ఇరవై లక్షలు.
ఆరు లక్షలు కాల్బలం, అందరూ కలుపుకుంటే ఇరవై పైనే ఉంటారు కదా, ఇరవై లక్షలు ఉంటారు. ఇరవై లక్షలకి ఆయన దేవుడి మాటలు చెప్పాడా లేదా? అందించాడు. ధర్మశాస్త్రాన్ని నిలువ చేశాడు. కొండ మీదకి పోయి ధర్మశాస్త్రాన్ని చదివి వాళ్ళకి రివ్యూ చేశాడు. అన్ని మాటలు కూడా అప్పట్లో మైక్ ఉందంట్రా? మీరు చెప్పండి, అప్పట్లో ఏముండొచ్చు? అప్పట్లో మైక్ ఉందంటండి? మౌత్ పీసులు ఉన్నాయా? పిఏ సిస్టమ్ ఉందండి? మొన్న దగ్గర పోయాను, అది ఐస్ క్రీమ్లా కదా నోట్లు పెట్టుకుంటా ఉన్నది అది, అర్థమైందా? అది నానా జొల్లంతా కాదు దాని మీద కొంచెం ఇక్కడ ఇట్లా పట్టుకోవాలి మౌత్ పీస్ని. కొంతమంది ఇట్లా పెట్టుకుంటారు, నోరంతా ఆ దగ్గర కానుకొని పెట్టుకుంటారు. నిజంగా అసలు కొన్ని సంవత్సరాల క్రితం చూస్తే పాత నిబంధనలు ఎక్కడైనా పిఏ సిస్టమ్ ఉందండి? పిఏ సిస్టమ్ ఉందా? కీబోర్డు ఉందా? ఏ సిస్టమ్ లేదు. వాళ్ళు వాళ్ళ మాటే బూరగా ఉండేది. ప్రవక్తలు కూడా ప్రవచించారు. కనుక మనం ప్రతిదీ కూడా నాకు పాట ఇవ్వలేదు, ప్రార్థన అవసరం లేదు. దేవుడి స్తోత్రం. మనం ఎంత ఆ తగ్గింపు స్థాయి మనం కోరుకుంటే దేవుడు అంత తెచ్చిస్తాడు. కనుక మనం ఏది మనం కోరుకోవద్దని దేవుడు మనల్ని కోరుకోవాలి. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే క్రియల చేత ఘనత పొందిన ఒక పరాక్రమశాలికి పుట్టినవాడు. నేను విలేజ్లో సేవ చేస్తూ ఉంటే ఒక ఒక రోజు మీటింగ్ పెట్టాం. ఒకరోజు మీటింగ్ పెడితే ఒక ఆమెకి సాంగ్స్ ఇవ్వలేదు. మేము టైం టైం లేక పాట ఇవ్వలేదు. నేను పాట ఇవ్వడం అంటే ఆమె లేటుగా వచ్చింది. పాట ఇవ్వకపోతే తెల్ల అయితే ఆమె భోజనం చేయకుండా ఇంటికి పోయింది అనమాట. అర్థమైందా? మన దేవుడిగా తెలుసు ఇలాంటి, ఎందుకంటే ఆయన వరదాపురం కాబట్టి అన్ని వరద బాధితులు ఉంటాయి కొంచెంమంది మా దగ్గర అప్పుడప్పుడు. అర్థమైందా? అంటే మైక్ ఇవ్వాలి, పాట ఇవ్వలేదని మధ్యలో వాక్యం అయిపోయిన వెంటనే వెళ్ళిపోయింది తినకుండా. తర్వాత ఫోన్ చేస్తే ఎందుకమ్మా మీరు తినలేదంటే లేదులేండి పని ఉంది అని చెప్పింది. తర్వాత ఆమె పక్కనింటామని చెప్పింది, పాస్టర్ గారు మీరు ఆమె పాటకు మైక్, ఆమె పాటలంటే చెవి కోసుకుంటారు, ఖచ్చితంగా ఆమె వచ్చిందంటే మైక్ ఇవ్వాల్సిందే. ఇంత ముందున్న పాస్టరు ఆమె తొమ్మిది గంటలకు వచ్చినా మైక్ ఇచ్చేవాడు అంటే నేను మాత్రం ఈయనని చెప్పిన. అర్థమైందా? తొమ్మిది గంటలకు వచ్చి మైకి నీ పాటకి ఇస్తే ఎప్పుడు వాక్యం చెప్పాలండి? ఏడున్నర కదా, ఏడన్నో సెవెన్ థర్టీకి ప్రేయరు, నైన్ ఎయిట్ థర్టీకి వస్తే ఎట్లా ఇస్తాం? కనుక మన జీవితంలో మనం ఘనతను కోరుకో, దేవుడే మన ఘనతనిచ్చును గాక. ఆమేన్. ఇక్కడ క్రియల మూలంగా ఘనత పొందిన ఒక పరాక్రమశాలికి పుట్టిన యెహోయాదా కుమారుడైన బెనాయాను ఒకడున్నాడు. ఇతడు ముగ్గురు రాజులు జయించాడు. ఎవరిని జయించాడంటే చూడండి తర్వాత మాట తర్వాత మాట మోయాబీయుల సంబంధియగు
అతడు మోయాబీయుల సంబంధులకు ఆ ఇద్దరు శూరులను హతము చేసెను.
చాలు. మోయాబు అంటే ఎవరు చెప్పండి? మోయాబు అంటే ఎవరు? ఎప్పుడు చెప్తాను మీకు. మోయాబు అంటే శాపగ్రస్తమైనది. అర్థమైందా? దేవుడు కరెంటుని నిలుపునుగాక. ఆమేన్. మోయాబు అంటే అర్థం ఏంటంటే శాపగ్రస్తమైనది. అది బంద్ చేసేయలేదంటే
Mm.
బంద్ చేసేది పర్లేదు. మోయాబు అంటే ఎక్కడి నుంచి వచ్చారంటే లోతు తన కుమార్తె బంద్ చేసేయలేదు, ఆపేసేయ, ఫోన్ తీసేసేది, అర్థం పర్లేదు. దేవుడు అందరికీ వాక్యం.